Hi అండి, welcome back to Satya Jannu. ఈరోజు వీడియోలో చికెన్ ఫ్రైని టేస్టీగా జ్యూసీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఇన్స్టెంట్ మసాలా పౌడర్స్ వేసి చేసుకుంటాం కదా, అలా కాకుండా మసాలా దినుసుల్ని పౌడర్గా చేసుకొని యాడ్ చేసుకుంటే చికెన్కి మరింత టేస్టీగా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది. స్పైసీని ఇష్టపడే వాళ్ళకి ఇంకా బాగా నచ్చుతుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా 1 కేజీ చికెన్ని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, 1 table spoon salt, half table spoon పసుపు, ఈ మూడు కలిపి చికెన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇంకా స్పైసెస్ యాడ్ చేస్తాం కాబట్టి కారం సరిపోతుంది. 1 టేబుల్ స్పూన్ ఇక్కడ వేస్తే సరిపోతుంది. ఇవన్నీ మంచిగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మనం దీంట్లో కావాల్సిన మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం మిక్సీ జార్ తీసుకొని అందులో 2 ఇంచుల చెక్క, 5-6 లవంగాలు, యాలక్కాయలు, స్టార్ ఎనాన్స్, ఒక బిర్యానీ ఆకు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీరా, 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి, 6 ఎండుమిర్చి యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఒక 3 మీడియం సైజు ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. పెద్ద ఆనియన్స్ అయితే 2 వేసుకుంటే సరిపోతుంది. చిన్నగా కట్ చేసుకొని ఈ ఆనియన్స్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే ఫ్రై అయిపోతాయి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు 2-3 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ ఆనియన్స్ మంచిగా ఫ్రై అవుతేనే మన చికెన్ ఫ్రైకి అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఆ రెండు ఫ్రై అయిపోయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసుకోవాలి. 2-3 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి చికెన్ని. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత కవర్ చేసుకుంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి చికెన్ చక్కగా ఉడుకుతుంది. సో చాలా వాటర్ వచ్చాయి, ఈ వాటర్లోనే ఆ చికెన్ అంతా ఉడికిపోతుంది. మళ్ళా ఒకసారి చికెన్ అంతా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ ఎప్పుడైతే బయటకు వస్తుందో ఈ స్టేజ్లో 3 పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇక్కడే కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఈ మూడు కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. చికెన్ ఫ్రైలో కరివేపాకు వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ అంతా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా పీసెస్కి పట్టేలాగా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అడిగంటిపోకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
చికెన్ మొత్తానికి ఆ మసాలా పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. 5-6 మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే tasty tasty chicken fry ready అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please do subscribe my channel. Thank you.